మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
Sudheer Babu, సోనాక్షి సిన్హా నటిస్తున్న జటాధర చిత్రంపై అంచనాలు పెరుగుతున్నాయి. నవంబర్ ఏడున రిలీజ్ కానున్న ఈ Devotional movie నుంచి మేకర్స్ సూపర్ అప్డేట్ ఇచ్చారు. ఇప్పటికే రెండు పాటలు విడుదల కాగా, తాజాగా మూడో సాంగ్ రిలీజ్ డేట్ను ప్రకటించారు. సుధీర్ బాబు, వెంకటేష్ కళ్యాణ్, అభిషేక్ జైస్వాల్ కాంబినేషన్లో రూపొందుతోన్న మూవీ జటాధర. డివోషనల్ బ్యాక్ డ్రాప్లో తెరకెక్కుతోన్న ఈ చిత్రం Zee Studios, ప్రేరణ అరోరా సమర్పణలో రాబోతుంది. ఇందులో బాలీవుడ్ స్టార్ బ్యూటీ సోనాక్షి సిన్హా హీరోయిన్గా కాగా, ఈ ఏడాది నవంబర్ ఏడున తెలుగు, హిందీ భాషల్లో విడుదల కానుంది. ఇక ఇప్పటికే ఇందులో నుంచి వచ్చిన అప్డేట్స్ ప్రేక్షకులను ఆకట్టుకోగా, రిలీజ్ సమయం దగ్గర పడటంతో ప్రమోషన్స్లో జోరు పెంచిన చిత్ర బృందం మూవీ నుంచి వరుస అప్డేట్ ఇస్తున్నారు. ఈ క్రమంలోనే ఇప్పటికే మ్యూజికల్ జర్నీలో రెండు సాంగ్స్ రిలీజ్ చేయగా, తాజాగా మూడో సాంగ్ అప్డేట్ ఇచ్చాడు. ఈ మేరకు వేడిని పెంచండి. Trend Set Cheyyi Pillodaతో ఉత్సాహంగా ఉండటానికి సిద్ధంగా ఉండండి. పార్టీ సాంగ్ అక్టోబర్ పదిహేనున రాబోతున్నది అంటూ ఓ పోస్టర్ రిలీజ్ చేశారు. ఈ పోస్టర్లోని సౌండ్ బాక్స్ సెట్టింగ్స్ చూస్తుంటే మోత మోగాల్సిందే అన్నట్లుగా ఈ సాంగ్ ఉండబోతున్నట్లు అర్థం అవుతున్నది. లింక్ జటాధర చిత్రం నుంచి వస్తున్న అప్డేట్ సినిమాపై ఆసక్తిని పెంచుతున్నాయి. ముఖ్యంగా అక్టోబర్ పదిహేనున రానున్న పార్టీ సాంగ్ అభిమానులను అలరించడం ఖాయం. సినిమా విడుదల కోసం ప్రేక్షకులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు.